హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి న్యూస్ తీసుకొచ్చాను. చాలామందికి ఈ విషయం మీద చాలా సందేహాలు ఉంటాయి. కానీ ఈ వీడియో చూస్తే మీకున్న సందేహాలన్నీ పోతాయి. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుతున్నామంటే, గోత్రం అంటే ఏమిటి? సైన్స్ ప్రకారం మన పూర్వీకులు గోత్ర విధానాన్ని ఎలా ఏర్పాటు చేశారో గమనించండి. మీరు పూజలో కూర్చున్న ప్రతిసారి పూజారి మీ గోత్రం గురించి ఎందుకు అడుగుతారో మీకు తెలుసా? మీకు తెలియదు కాబట్టి అది చాదస్తం అనుకుంటున్నారు. అసలు గోత్రం వెనుక ఉన్న శాస్త్రం మరేమిటో కాదు, జీన్ మ్యాపింగ్ అని ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందిన అధునాతన శాస్త్రమే. గోత్రం వ్యవస్థ అంటే ఏమిటి? మనకు ఈ వ్యవస్థ ఎందుకు ఉంది? వివాహాలకు ఇది చాలా ముఖ్యమైనదిగా మనం ఎందుకు భావిస్తాము? కొడుకులకు ఈ గోత్రం ఎందుకు వారసత్వంగా వస్తుంది? మరి కుమార్తెలు ఎందుకు రాదు? వివాహం తర్వాత కుమార్తె గోత్రం ఎలా, ఎందుకు మారాలి? తర్కం ఏమిటి? ఇది మనము అనుసరించే అద్భుతమైన జన్యుశాస్త్రం. మన గోత్ర వ్యవస్థ వెనుక జన్యుశాస్త్ర వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూద్దాం. గోత్రం అనే పదం రెండు సంస్కృత పదాల నుండి ఏర్పడింది. మొదటి పదం గౌ అంటే ఆవు, రెండవ పదం త్రాహి అంటే కొట్టం. గోత్రం అంటే గోశాల అని అర్థం. జీవశాస్త్రపరంగా మానవ శరీరంలో 23 జతల క్రోమోజోములు ఉన్నాయి. వీటిల్లో సెక్స్ క్రోమోజోములు తండ్రి నుండి ఒకటి మరియు తల్లి నుండి ఒకటి అని పిలువబడే ఒక జత ఉంది. ఇది వ్యక్తి ఫలిత కణం యొక్క లింగాన్ని నిర్ణయిస్తుంది. గర్భధారణ సమయంలో ఫలిత కణం XX క్రోమోజోములు అయితే అమ్మాయి అవుతుంది. అదే XY అయితే అబ్బాయి అవుతాడు. XYలో X తల్లి నుండి మరియు Y తండ్రి నుండి తీసుకుంటుంది. ఈ Y ప్రత్యేకమైనది మరియు అది Xలో కలవదు. కాబట్టి XYలో YXని అణచివేస్తుంది. అందుకే కొడుకు Y క్రోమోజోములను పొందుతాడు. ఇది మగవంశం మధ్య మాత్రమే వెళుతుంది. తండ్రి నుండి కొడుకు మరియు మనవడు, మునిమనవడు అలా. ఒక్కసారి మళ్ళీ చూడండి, ఇది వై ప్రత్యేకమైనది మరియు అది ఎక్స్లో కలవదు. కాబట్టి XYలో అంటే ఎక్స్ వైలో వై ఎక్స్ని అణచివేస్తుంది. అందుకే కొడుకు వై క్రోమోజోములను పొందుతాడు. మహిళలు ఎప్పటికీ వైను పొందరు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైను పొందరు. కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందినది అవుతుంది. అలా తన కూతురి గోత్రం వివాహం తరువాత మార్పు చెందుతుంది.
ఒకే గోత్రీకుల మధ్య వివాహాలు జన్యుపరమైన రుగ్మతలను కలిగించే ప్రమాదాన్ని పెంచుతాయి. గోత్రం ప్రకారం సంక్రమించిన వై క్రోమోజోమ్లు ఒకటిగా ఉండకూడదు, ఎందుకంటే అది లోపభూయిష్టమైన ఫలిత కణాలను సక్రియం చేస్తుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిమాణం మరియు బలాన్ని తగ్గిస్తుంది, కొన్ని సందర్భాల్లో నశింపజేస్తాయి. ఈ ప్రపంచంలో why chromosome లేనట్లయితే మగజాతే అంతరించిపోయేలా చేస్తుంది. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలను నివారించడానికి మరియు వై క్రోమోజోమ్ను రక్షించడానికి ప్రయత్నించే ఒక పద్ధతే స్వగోత్రం. అందుకనే స్వగోత్రీకుల మధ్య వివాహం నిషేధించారు. మన మహర్షులచే సృష్టించబడ్డ అద్భుతమైన బయోసైన్స్ గోత్రం. ఇది మన భారతీయ వారసత్వ సంపద అని నిస్సందేహంగా చెప్పవచ్చు. మన ఋషులు వేలాది సంవత్సరాల క్రితమే జీన్ మ్యాపింగ్ క్రమబద్ధీకరించారు. అందుకనే ఈసారి ఎవరైనా గోత్రం అని అంటే చాదస్తం అని కొట్టి పడేయకండి. ప్రవరతో సహా చెప్పండి. గోత్రం గురించి మీకున్న సందేహాలన్నీ తీరిపోయాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.